హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన తోటలో మొన్న ఈ బెండకాయలు వెళ్ళినాయి. ఈరోజు ఇది రెండో తేప. మొన్న అరకిలో కుతారే వెళ్ళినాయి. ఇప్పుడు ఎన్ని వెళ్తాయో చూద్దాము. బెండ చెట్లు అయితే ఎంత భారీగా ఉన్నాయి. ఇక్కడ రండి, మీరు రండి, మీరు వస్తే నేను తెంపుతా. ఇంకా ఎంత బాగున్నాయి, లేతగా ఉన్నాయి. ఇంకా ఈ బెండకాయ 3 రోజుల నుంచి మూడో నాడు నాలుగో రోజులకు తెంపుతూనే ఉండాలి. ఇంగో ఇగో ఈడ పిందే, ఇంగో ఇవన్నీ పిందలేను. ఇంగో ఇక్కడ చూడండి, ఇంకా ఇగో ఇక్కడ ఇటు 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 ఉన్నాయి. ఇగో ఎన్ని మనకు తిండికి అయితే ఇంకా పర్వాలేదు. ఇక ఇక్కడ డబ్బా ఇక ఎంత భారీ భారీగా. ఇప్పుడు చెట్టుకు వెళ్ళిన చెట్లకేమో ఒక్కటి రెండు వెళ్తున్నాయి, వెళ్ళని చెట్లకేమో ఇప్పుడు పిందెలు పూతలే ఉన్నాయి. ఇంకో ఎట్లా ఉన్నాయి, ఇంకో ఇది కాయనే, ఇది పిందె, ఇది పూతనే, ఇగో ఇది పిందెనే. ఇంకో ఇక్కడ ఎంతెంత పొడుగున్నాయి చూడుగా, ముదిరిపోయినాయి ఏమనుకునేరుగా, ఎంత భారీగా ఉన్నాయి. గింత పురుగు ఎన్నడన్నా గింత మందు కూడా కొట్టలే, ఎరువుతోటే నేను పండించినాయి. ఇక్కడ ఉన్నాయి ఆకుల సాటుకు కూడా ఇవి పోతున్నాయి. చేను బాగా అయింది. ఇంకో ఇక్కడ దాకా ఉన్నాయి. అమ్మ, ఒక్కొక్కదానికి 2 3 ఉన్నాయి. రెండో తేప ఇది, ఎంత భారీగా వెళ్ళినాయి చూడు. మొన్న ఈ చెట్టుకు మొన్న ఒకటి తెంపిన, మొన్నటి తేపల. ఇంకో ఇప్పుడు ఒకటి పల్లకాయ, ఇది పల్లగుంది. ఇది ఒకవేళ ముదిరిపోయినా కానీ మనం ములక్కాయలు పెట్టుకున్నట్టు చారు పెట్టుకోవచ్చు, ఏమో నష్టం ఏం కాదు. ఎంతగానో ఏం ముదరలేదు. ఒకవేళ ముదిరితే నేను చెప్తున్నా, మీకు అందరికి తెలిసే ఉండొచ్చు, కానీ మళ్ళీ కూడా నేను వచ్చేసి చెప్తున్నా. ఏం లేవు, ఇక మళ్ళీ 3 రోజులకే ఊరుకొస్తాయి ఇదంతా పింద. పాలకూర తెంపుకుందాము. ఇది ఇప్పుడు ఫస్ట్ చేను. మనకు ఆకుకూరలు అయితే ఇక మనం అవతల కొనుక్కొచ్చే ముచ్చటే లేదు ఇప్పుడు 2 సంవత్సరాల నుంచి. ఇంకో ఇది ఎర్ర చెట్టాల మొలిచింది, దాని నుంచి ఇది పిక్కొచ్చి గొయ్యి పెట్టా. ఇది అందుకని జర గొప్పగా ఉంది. ఒక్క మనం తిండి మందం పెట్టుకున్నా కానీ మనకెంతో సేఫ్టీ అవుతుంది. ఆకుకూరలు ఆ గబ్గదర్ నీళ్ళకి పండించింది తినేదానికంటే ఏముంది, నాగోలు ఇంత మళ్ళీ చేసి దెబ్బలతో గుప్పి ఆకుకూరలు పండిస్తుర్రు. కొంతమంది ఏమో మోటార్ పెడుతుర్రు, ఓ ఇట్లా చేస్తుర్రు. మనము అదంతా ఆ గలీజు పండించి గలీజు నీళ్ళకి పండించినవి తినేదానికంటే మనం ఒక 10 డబ్బాలు కొనుక్కొని మనం చేసుకుంటే, మనం ఇట్లా పండించుకుంటే ఎంత మంచిగా ఉంటుంది.
మనం హైదరాబాద్ నుంచి పోయే నీళ్ళే వాళ్ళ ఆకుకూరలు అంతా తెచ్చేది, పండించేది. ఇక్కడ వచ్చేది కూడా అదే కూరగాయ. మళ్ళీ పోతే మందులకు ఇంకో ఇంట్లో ఇది నాలుగో తేప, ఇది నాలుగో తేప. ఇదంతా కట్ చేసుకుందాం. ఇంకో ఇట్లా వరుస చొప్పున కట్ చేస్తే మంచిగానే వస్తుంది. ఒక్కొక్కటి తెంపాలంటే లేట్ అయింది. ఇంకో ఈ ఎరువు, మేకల ఎరువు, పసల ఎరువు నేను మిక్స్ చేసిన ఈ మేగొట్టికలు. ఇంకా చూడు, ఈ మేగొట్టికలు నాని మనకు కొన్ని రోజుల దాకా బలం ఇస్తుంది, 4-5 తేపల దాకా బలం ఇస్తుంది. ఈ చిలకలలోనైతే 2 తేపలు బలం ఇస్తుంది ఈ మేకల ఎరువు. ఇగో పెద్ద సగం తెంపినా ఇంకా కూడా బాగానే ఉంది. ఈ తర్వాత తెంపుకుందాను. ఇది చాలు మన ఇంటి మనం చాలు. నిన్న సగమే తెంపిన, ఎంత వెళ్ళింది చూడు. ఇంకో ఇక్కడ వంకాయలు సంక్రాంతి అవతల నుంచి వెళ్తున్నాయి. ఇవన్నీ వంకాయలు వెళ్ళాయి. మీకు అన్నీ ఒకసారి తెంపి చూపిస్తా. ఈ ముదురు చెట్టుకైనా ఇన్ని కాయలు వెళ్తున్నాయి. నేను బియ్యంగా నీళ్ళు నిరుడు మక్క పెట్టిన అరటిపండ్ల జూన్సు అది మళ్ళీ కూరగాయలు మక్క పెట్టి కూడా నేను అట్నే పిప్పం పిప్పంకే తెచ్చి దీన్ని మొదటిని చేస్తున్నా. ఇంకో ఎన్ని వెళ్తాయో చూడుర్రి. ఒక నిమిషం ఆగురు జర, ఆగితే మీకు ఈ ముదురు చెట్టుకైనా ఎన్ని కాయలు వెళ్తున్నాయో తెలుస్తుంది. మనం నీళ్ళగోళం కాడ ఒక 5-6 చెట్లు వేసుకున్నా కానీ మనకెంతో సేఫ్టీ. ఇంకో 9 కాయలు వెళ్ళి చూడండి. ఇంకో ఒక్క చెట్టుకు ఉన్నాయి, ఆయన కూడా తెంపుకున్నాం. ఇంకా చూడు, 3 కాయలు అయినాయి దీనికి. ఇవి పొడుగు నల్లకాయలు పొడుగున్నాయి ఇవి వంకాయలు, నల్ల వంకాయలు. ఇంకో ఎంత అయింది దీనికి. ఇంకో ఇప్పుడు తెంపేసుకుందాం ఈ కాయ. ఇంకో ఇక్కడ కూడా ఉన్నాయి కొన్ని. ఓ గిట్లా ముదురు చెట్లు అయితే పండు వారిపోతాయి. ఇవి చిన్న మెల్లగా ఇవి తీసేసి మనకు ఈ పోయే వరకల్లనే మనం ఇంత నారు పోసి పెట్టుకోవాలి. అయితే అవి తీసేసి ఒక 10 రోజులు మక్కింది అనుకో ఈ మట్టి, అలానే మళ్ళీ అదే బకెట్లో వేసుకోవచ్చు. బకెట్లు ఏరే బకెట్లు ఉంటే ఏరే బకెట్లలో వేసుకోవాలి. ఇక్కడ ఉన్నాయి 2 ఉన్నాయి, చిన్నగా లేవు.
ఇంకా ఈత బారున్నాయి. అమ్మ తెంపినప్పుడల్లా అరకిలకు పైన అరకిలకు పైన వెళ్తున్నాయి. ఇంక ఆన పడకా నుంచి అయితే లేసగా ఇంకో రెండు చెట్లు పోయినాయి. ఇంకో ఈ చెట్టు ఉంది, ఈ చెట్టు పెద్ద చేస్తా. ఇది లేడ చెట్లలో మొలిచింది, మొలిస్తే నేను తెచ్చి ఈడేసిన, ఇది పోయింది, దీన్ని తీసేస్తా. ఓకే చూస్తురా, ఇగో మనకు అరకిలో పైన వెళ్ళి ఇంత పుచ్చులు కనబడుతున్నాయి మీకు అసలు? చూడు, ఇంత పుచ్చు కూడా లేదు, లేతగున్నాయి. ఇగో ఇంట్లో కూడా ఉంది పాలకూర. ఓ అమ్మ ఎంత బాగా అవుతాయి, కణమే అన్ని తీసేసుకుందాం. అమ్మ ఎంత మంచిగా అంటే ఎంత బాగా వచ్చిందో అంటే అంత మంచిగా వచ్చింది. అబ్బో బాబా, అదొకటి ఉందిగా, తీసేద్దాం. ఇంకా ఇప్పుడు నేను ఒక 6 కర్రలు ఇంట్లో ఉంచిన, ఈ మూలకోటి ఆ మూలకోటి మధ్యలో కోటి, ఈ ఇగో మూల మూలకు 4 మధ్యలోటి, ఇగో ఇది ఒకటి, 6 కర్రలు ఉంచిన. ఇగో ఇవి మనకి ఇంటికి సరిపోయి ఎంత మంచిగా వెళ్ళింది చూడు. ఇంత ఇంత గోంగూర ఒక్కొక్క కర్ర ఎట్ట పిలకలు పోసినాయి చూపేనా. ఇంకా ఎన్ని పిలకలు పోసినాయి, మంచిగా ఉంది. బాయ్ ఉంటా మరి.